ఆ!
ఆవిడ అడిగాడు ముఖం మీద నీకు బొట్టెందుకు లేదు అని అడిగాడు.
ఆహా! ఆహా! ఆహా!
బొట్టెందుకు లేదు అని అడిగితే నీ పేరేంటి అని అంటే చెప్పట్లేదు.
ఆహా! ఆ! ఎందుకు చెప్తారు? ఆ!
చెప్పట్లేదు. చెప్పకపోతే నీ నాన్న పేరేంటి చెప్పు అని అడిగాడు.
<chuckles> <laughs> ఆ!
మీ నాన్న పేరేంటి అని అడిగితే అప్పుడు లక్ష్మీరావు లక్ష్మీరావు అని చెప్పింది.
ఆ! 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 అయిపోయాయి ఇంకేటి?
మరి నీ పేరేంటి చెప్పు అంటే నా పేరు మరియమ్మ అన్నది.
హ్మ్. ఆ! అబ్బా! హ్మ్.
మాకే కదా పుట్టావు అన్నాడు.
<laughs> అనేసాడా?
అయిపోయింది.
కేకో కేకస్య కేకః. ఆ! కాకా. <laughs> Very good. Very good.
ఆవిడకి చెప్ప, ఆవిడేమో సీతాఫలము రామాఫలము రక్షణ ఫలము అమ్ముతుంది.
హ్మ్. అది. హ్మ్.
అయితే ఆవిడకి ఒక డైలాగ్ వేసాం, ఏసు ఫలం ఏమైనా ఉంటే అమ్మవలసింది,
ఆ! అది. అసలు ఆ మాటకొస్తే యేసుకి ఫలమే లేదు. యేసుకు
మా దేవుడి ఫలాలు ఎందుకు అమ్ముతున్నావు అన్నాం.
అందరూ మనోళ్ళే. అజ్ఞానం, మూర్ఖత్వం అంతే.
అవును.
హ్మ్. భలే భలే.
ఆవిడికి ఫుల్ కోటింగ్ ఇచ్చాడు మనోడు. నాకు ఆశ్చర్యం వేసింది, ఎప్పుడు ఇలా మాట్లాడలేదు వాడు.
<chuckles> <laughs>
వాడు అంటాడు వాడు, ఆమె అన్నది నాకు యేసు అంటేనే ఇష్టం, యేసు నాకు పరలోకానికి రాణి చేశాడు అంటే వీడు అడిగాడు మరి మీ ఆయన ఏంటి అని అడిగాడు.
ఆ! హ్మ్. ఆహా! ఆహా! ఆ! ఆ! అయిపాయే. ఇంకేం ఉండదు. హ్మ్.
యేసు రాజు అయినప్పుడు మీ ఆయన ఏమవుతాడు నీకు అని అడిగాడు.
నువ్వు రాని. హ్మ్. ఆళ్ళాయన కానీ, చిల్లి కానీ, కొర గాని. హ్మ్. బావుంది. బావుంది. Very good. Very good.
అక్కడ ఉన్నప్పుడు చేసాం మీకు.
అయ్యయ్యో! నేను ఈ శ్రీకాకుళం వెళ్ళాలి కదా!
ప్రభు.
ఆళ్ళొచ్చేస్తున్నారని హడావిడిలో ఉన్నా. నాన్న, నాన్న సంతోషం నాన్న.
ఓకే ప్రభు, ఓకే.
Very very happy. నువ్వు ఆయనతో ఓసారి మాట్లాడు నాన్న మన.
ఆ రోజు ప్రవచనం నాకు 11 అయినా మాకు అసలు ఏమి ఇంత కూడా ఇసుకు రాలేదు మాకు అని చెప్పి అంటున్నారు వాళ్ళందరూ.
ఆ! <laughs> పోనీ, పోనీ సంతోషం. అసలు నిజంగా ఆ రోజు రెస్ట్‌లెస్ కదా!
అవును అవును ప్రభు,
వాయిస్ రాదు అనుకున్నా భగవంతుడు అలా పలికించాడు.
నిజం నిజం ప్రభు, నిజం ప్రభు.
గంట పైన. పోన్లే నాన్న, నువ్వు చాలా మంచి పని చేసావు. చాలా అందమైన కృష్ణుడు అలా కళ్ళలో ఉన్నాడు.
అవునవును.
చాలా బాగున్నాడు. చాలా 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 సంతోషం నాన్న. నాన్న, నాన్న హరిబోలు నాన్న.
హరే కృష్ణ. ఉంటాను ప్రభు, దండవత్.
హరే కృష్ణ నాన్న. బంగారు హరిబోలు నాన్న. హరే కృష్ణ.